Welcome to T nine News. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో ఒక ప్రత్యేకమైన పాఠశాలకు వచ్చాం. ఎందుకంటే ఉద్యోగం రాలేదని ఉద్యోగం సాధించాలనే కాకుండా మనం ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. పది మందికి మనం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మనతో పాటు పది మంది బతుకుతారనే ఉద్దేశంతో, అలాగే మారుమూల గిరిజన ప్రాంతాల్లో చాలా మంది పేద విద్యార్థులు ఉంటారు, వారికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తను చాలా మందికి నవోదయ కోచింగ్ కానీ ఏకలవ్య ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చిన్న పిల్లల్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నేను రెడీ చేస్తానని చెప్పి పూనుకొని వారి ఆలోచన వినూత్న ఆలోచనని ఒక ప్రత్యేకమైన పాఠశాల ప్రముఖ పాఠశాల స్థాయిలో తీసుకెళ్ళడానికి వారు చేసినటువంటి కృషి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం, మీ పేరు?
నా పేరు రాజశేఖర్.
సార్ మీ క్వాలిఫికేషన్?
నా qualification M S C B Ed sir.
మీకు ఈ విద్యా సంస్థ ఏర్పాటు చేయాలనే ఆలోచన మీకు ఎలా కలిగింది?
సార్, విద్యా సంస్థ టీచింగ్ ఫీల్డ్ అంటే నాకు చాలా ఇష్టం సార్. సో దాంతోపాటు ఒక DIET two thousand thirteen and fifteen బ్యాచ్లో టీటీసీ అయిపోయింది. ఇంటర్మీడియట్ కాగా కాగానే సో మనం ఒక ట్యూషన్ ఒక విద్యా సంస్థ కోచింగ్ ఒక కోచింగ్ సెంటర్ ప్రారంభించి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో నేను ఈరోజు ట్యూషన్ సెంటర్ తో పాటు కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాను సార్. కోచింగ్ సెంటర్ చిన్న ఒక ఫైవ్ ఇయర్స్ నడిపించిన తర్వాత మనము మనం ఉద్యోగం చేయడం కాదు, ఒక పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక విద్యా వ్యవస్థను మనం ఏర్పాటు చేయాలి అనే లక్ష్యంతో నేను ఈరోజు గంధపల్లి గ్రామంలోని Sri Gayathri Techno the English model school ఏర్పాటు చేశాను సార్. గత గత ఐదు సంవత్సరాల నుండి ఎక్సలెంట్ కాన్సెప్ట్ కోచింగ్ సెంటర్ ప్రారంభించి ఈ రోజు స్కూల్ స్థాయికి ఎదిగాను అంటే మీ యొక్క పిల్లల యొక్క పేరెంట్స్ యొక్క మోటివేషన్స్, దాంతోపాటు మన ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది నేను ఉద్యోగం చేయడం కాదు, నా ద్వారా ఒక పది మంది ఒక అన్ఎంప్లాయ్మెంట్స్ నా వాళ్ళు బతుకుతారన్న ఆశ ఆశతోని నేను ఈ రోజు ఈ విద్యా సంస్థను ఏర్పాటు చేశాను సార్.
ఓకే, నవోదయ కానీ ఏకలవ్య కోచింగ్కి వెళ్ళాలంటే ఖమ్మం కానీ మహబూబాబాద్ కానీ ఇట్లా సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా. మరి ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఈ ఈ ఆలోచన చేయాలని మీకు ఎలా అనిపించింది?
సార్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం ప్రకారం రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి జవహర్లాల్ నవోదయ విద్యాలయాల్లో గతంలోని ఒక వంద సీట్లు ఏర్పాటు చేసి ఒక రూరల్ అర్బన్ ఏరియా అనే దాని ప్రకారం పేద విద్యార్థులందరినీ కూడా ఒక వంద మంది విద్యార్థులతో ఏర్పాటు చేసి డిస్ట్రిక్ట్ లో పది ఒక ఒక స్కూల్ని ఏర్పాటు చేశారు. అందులో ఎనభై సీట్లు ఎనభై సీట్లు ఉంటే తర్వాత యాజ్ పర్ గవర్నమెంట్ మన రిజర్వేషన్ ప్రకారం మన గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎలా ఇస్తారో అదే విధంగానే ఈ నవోదయ పాఠశాలలు కూడా అదే విధంగా కంప్లీట్ సిబిఎస్ఈ స్థానంలో ఎడ్యుకేషన్ ఉంటది. కాబట్టి ఈ రూరల్ ఏరియా నుంచి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనే పొందాలనే లక్ష్యంతో ఈ యొక్క నవోదయ పాఠశాలను ఏర్పాటు చేశారు సార్. ఆ పిల్లలందరూ కూడా చక్కగా ఈ పాఠశాలలో వెళ్ళాలనే లక్ష్యంతో నవోదయ కోచింగ్ సెంటర్ దూర ప్రాంతంలో కోచింగ్స్ వెళ్లకుండా ఫీజుల వసతులు వాళ్ళను ఏదో తక్కువ ఫీజుతోని, లో బడ్జెట్ తోని పేరెంట్స్ లేని వాళ్ళ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ చేస్తూ ఎంతో మంది విద్యార్థులను ఎంతో మంది విద్యార్థులను కోచింగ్ ఇస్తూ నవోదయ, గురుకుల, ఏకలవ్య తర్వాత వివిధ పాఠశాలలో అందరూ విద్యార్థులను తీర్చిదిద్దాను సార్.
ఓకే, మీరు తయారు చేసిన విద్యార్థులు ఎంతమంది సీట్ వచ్చింది సార్? మీరు అంటే ఒక అకాడమిక్ ఇయర్ లో ఎంతమంది సీట్లు, మీరు ఎంతమంది మొత్తం జాయిన్ చేసుకున్నారు, వాళ్ళు ఎంతమంది ఉత్తీర్ణత సాధించారు?
సార్, రెండు వేల పదిహేనులో ఎక్సలెంట్ కాన్సెప్ట్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాను ఇదే బయ్యారం మండలంలో. దాదాపు ఒక ఎయిట్ మెంబర్స్ రెసిడెన్షియల్ ఉంటే టూ మెంబర్స్ కి నవోదయ సీట్లు వచ్చాయి సార్. మిగతా పిల్లలందరికీ కూడా గురుకుల, ఏకలవ్య పాఠశాలలో వాళ్ళకు సీట్లు సాధించారు సార్ స్టార్టింగ్ లో. దాంతోపాటు ఈ రోజు వాళ్ళు మా పిల్లలు కూడా ఎయిత్, నైన్త్, టెన్త్ స్టాండర్డ్ లో మన పాలేరు స్కూల్లో మా విద్యార్థులు ఆల్రెడీ ఎడ్యుకేషన్ లో చదువుతున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు మారుమూల ప్రాంతాలు, మా మన బయ్యారం మండలం అంటే ఏజెన్సీ ప్రాంతం కదా, ఏజెన్సీ ప్రాంతం తల్లిదండ్రులు మీరు చెప్పే సందేశం ఏంటి?
పేద పిల్లలు అందరూ కూడా రూరల్ రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా చక్కగా వాళ్ళని గురుకుల పాఠశాలలో quality education quality education food accommodations కానీ వాళ్ళకు వసతులు కానీ ఎలా అన్ని కూడా అవైలబుల్ లో ఉంటాయి. కాబట్టి ఆ పిల్లలందరూ కూడా చక్కగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎంట్రన్స్ కోచింగ్ రాస్తూ తర్వాత సీట్ వచ్చిన తర్వాత ఈవెన్ డిగ్రీ స్థానంలో కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ పొంది వాళ్ళ పేద ప్రజలందరూ కూడా ఈ మంచి గురుకుల పాఠశాలలో మంచిగా చదవండి, తర్వాత పేద మీ మీరు మంచిగా అవకా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి నేను సలహా ఇస్తాను సార్.
మీరు పిల్లలు మీ స్కూల్కి రావాలంటే, మీ ఎడ్యుకేషన్ సంస్థకు రావాలంటే మీరు వారికి ఏ విధంగా ఆకర్షిస్తున్నారు?
విద్యార్థులు అందరికీ కూడా బయ్యారం గార్ల మండల పేద ప్రజ పేద పిల్లలందరికీ కూడా ఒక టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాను సార్. ఆ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ లో ఉన్నటువంటి వాళ్ళ ప్రైజ్ మనీతో పాటు ముగ్గురు విద్యార్థులను వాళ్ళ యొక్క ఐక్యూని ఐక్యూని ప్రశ్నించి వాళ్ళకు పేద విద్యార్థులందరూ కూడా వాళ్ళకు ఒక ఫుడ్ అకామిడేషన్ పాటు తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్స్, బుక్స్ వాళ్ళకి అన్ని అవైలబుల్ ఫ్రీగా ఇచ్చి తర్వాత వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఫ్రీగా ఇచ్చి ఆ ముగ్గురు కాస్త విద్యార్థులు ఆ పేరెంట్స్ అందరినీ కూడా వాళ్ళు మోటివేట్ చేసి వాళ్ళ సహకారంతోనే పిల్లలందరూ కూడా మన స్కూల్కి వస్తారు సార్.
ఓకే, గతంలో ఎంతమంది సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు సార్?
సార్ గతంలో పిల్లలందరూ కూడా ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వందల యాభై మంది విద్యార్థులకు వివిధ గురుకుల పాఠశాలల్లో, నవోదయ స్కూళ్ళలో, తర్వాత ఏకలవ్య సైనిక్ స్కూల్ పాఠల్లో పాఠశాలలో మన సంస్థ నుంచి సీట్లు సాధించారు సార్ వాళ్ళు.
ఓకే, ఇప్పుడు అంటే ఇంతమంది పిల్లలు సక్సెస్ అవుతారు, సీట్ వస్తుందని మీరు అనుకున్నారా? వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత తల్లిదండ్రుల రియాక్షన్ ఎలా ఉంది సార్?
తల్లిదండ్రులు రియాక్షన్స్ తల్లిదండ్రుల రియాక్షన్స్ ఎలా ఉంది అంటే, ఈరోజు బయ్యారంలో కోచింగ్ సెంటర్ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ లో ఉన్నటువంటి రాజశేఖర్ ఎక్సలెంట్ కోచింగ్ సెంటర్ అంటే అప్పుడు బయ్యారంలో చాలా మంది ఈ సార్ అనేది నమ్మకంతో మనం వెళ్ళకున్నా మనకు వచ్చి వాళ్ళ దగ్గర కోచింగ్ విత్ రెసిడెన్షియల్ తక్కువ ఫీజుతో మన బయ్యారం మండలం నుంచి ఖమ్మం దాటితే నలభై యాభై డెబ్బై ఎనభై వేలు ఫీజులు కాకుండా వాళ్ళని ఉద్దేశించి ఒక హాస్టల్ అకామిడేషన్ ఇచ్చి తక్కువ ఫీజుతో వాళ్లకు ప్రోత్సహించి పేరెంట్స్ కి ప్రోత్సహించి విద్యను అందించి వివిధ గురుకుల పాఠశాలలు, నవోదయ పాఠశాలల్లో సీట్లు సాధించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాం సార్.
విద్యార్థులు సీటు సాధించాలంటే మీ అధ్యాపక బృంద అధ్యాపక బృందాన్ని మీరు ఎలా ట్రైన్ చేస్తున్నారు?
పిల్లలందరూ కూడా టీచర్స్ కి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ బేసిక్స్ అన్ని కూడా పిల్లలకి చక్కగా అర్థమయ్యే రీతిలో ఒక వన్ మంత్ నుంచి two months basics first of all teachers కి మా ఉపాధ్యాయ బృందానికి చెప్పే విషయం ఏంటంటే, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి టూ మంత్స్ పిల్లవాడికి బేసిక్స్ చదవడం కానీ రాయడం కానీ వాడికి ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, టేబుల్స్, మల్టిప్లికేషన్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా వచ్చిన తర్వాతనే ఆ వాళ్ళని తర్వాత సబ్జెక్ట్ వైపు వెళ్ళాలని వాళ్ళకి చెప్తాను. రాని విషయంలో లో మనకు వాళ్ళకి ఐక్యూ తక్కువ ఉన్న పిల్లలందరినీ కూడా తర్వాత వాళ్ళని దగ్గర కూర్చోబెట్టి వాళ్ళని ఆ వచ్చే విధంగా మనం విద్యార్థులను ఆ ఉపాధ్యాయ బృందానికి నేను సలహా ఇస్తూ వాటి సహకారంతో తల్లిదండ్రుల సహకారంతో మనం ముందుకు వెళ్ళడం సాగించాం.
చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని ట్రైన్ చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని కాబట్టి మీరు ఎటువంటి జాగ్రత్త తీసుకున్నారు?
సరే, చిన్నపిల్లలు అంటే నాకు ఇక మేము డైట్ చేసినప్పుడు, గతంలో డైట్ చేసినప్పుడు మేము చదివినటువంటి సబ్జెక్ట్స్ అవి కూడా ఒక వన్ ఇయర్ అయితే నాకు చాలా ఇబ్బందిగా అయింది సార్. ఇక నెక్స్ట్ ఇయర్ కూడా మనం అట్లా ఇబ్బంది అని మనం బ్యాక్ అయిపోతే మనం సొసైటీకి మనం ఉపయోగపడే విధంగా చేయాలనుకుంటే ఎంత కష్టతరమైనా మనం ముందుకు సాగాలని అనుకుని పిల్లలు ఎంత కష్టమైనా నేను వాళ్ళని మంచిగా ఎడ్యుకేషన్ ఇచ్చి వెళ్తాను.
ఓకే సార్, ఫైనల్ గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ స్కూల్ మీ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్కి రావాలంటే మీరు తల్లిదండ్రులు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వీళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కి రావాలనుకుంటే పేద పిల్లలందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలో సిబిఎస్ఈ స్టాండర్డ్ లక్ష లక్షల్లో ఫీజు కట్టాలి.
లక్ష లక్షలలో ఫీజు కట్టాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ప్రైవేట్ పాఠశాలలో పంపకుండా అదే సిబిఎస్ఈ స్టాండర్డ్ లో ప్రతి సంవత్సరం నాలుగో తరగతి, ఐదో తరగతి విద్యార్థులకు అందరూ కూడా గురుకుల పాఠశాలలో కానీ, తర్వాత Navodaya, Sainik school, all India Golconda Sainik school, వివిధ పాఠశాలలో సిబిఎస్ఈ స్టాండర్డ్ లో సీట్లు వచ్చే విధంగా every year central government and Eklavya వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది సార్. వీళ్ళందరినీ కూడా చక్కగా వన్ ఇయర్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయి, డిగ్రీ స్థాయి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ పొందాలని పొందాలని వాళ్ళని నేను గైడెన్స్ ఇస్తా ఉంటాను సార్.
ఇదైతే పరిస్థితి. పిల్లల్ని నా దగ్గర పంపించండి, మా ఎందుకంటే పేద పిల్లలు మా మా దగ్గర కూడా మా దగ్గర పంపించండి, మేము తక్కువ ఫీజుతో మంచి ఎడ్యుకేషన్ అందించి వారికి ఉన్నత స్థానాలు చేర్చి మంచి మంచి స్కూల్లో సైనిక్ కావచ్చు, నవోదయ కావచ్చు, ఏకలవ్య కావచ్చు, ఇటువంటి స్కూళ్ళల్లో మీ పిల్లల్ని నేను జాయిన్ చేసే హామీ పూచి నాదని చెప్తూ మీ పిల్లల్ని నిర్భ నిర భయం లేకుండా మా దగ్గర పంపించండి, వారిని మంచి స్థానాలకు చేరుస్తామని మన రాజశేఖర్ గారు చెప్తున్నటువంటి మాటలు. T nine News ప్రతిక్షణం ప్రజాగర్జన. చిట్టిబాబు, thank you sir. ఇప్పుడు పేద పిల్లలు మీరు చేస్తున్నటువంటి మీ ఫీజు ఏ విధంగా ఉంటుంది, వారికి అందుబాటులో ఉంటుందో ఎలా?
సార్? వాళ్ళ ఫీజు చాలా మంది పేద పేద పిల్లల పేరెంట్స్ అందరూ కూడా, నేను కూడా ఆ స్థాయి నుంచే వచ్చిన వాడిని. ఎంతో కష్టపడి ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదవకుండా గవర్నమెంట్ పాఠశాలలో చదువుకుంటూ పిల్లలందరూ కూడా వాళ్ళ ఫీజులు ప్రైవేట్ పాఠశాలలో ఎక్కువ ఫీజులు కట్టకుండా అందరూ గురుకుల పాఠశాలలో చదువుకోవాలనే లక్ష్యంతో వాళ్ళని ఖచ్చితంగా తక్కువ ఫీజుతో నేను వాళ్ళని అర్థం చేసుకొని, వాళ్ళు మనము అడిగే విధానాన్ని బట్టి అర్థం చేసుకొని మేము ఇంత కట్టగలుగుతాం సార్, ఇంత అయితే మా స్థాయి ఉంటుందని అర్థం చేసుకొని వాళ్ళని ఒక తక్కువ ఫీజుతోని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వివిధ గురుకుల పాఠశాలల్లో వాళ్ళని సీట్లు సాధించగా ప్రోత్సహించి దాంతో కూడా పేరెంట్స్ కూడా అదే విధంగా నన్ను సాటిస్ఫాక్షన్ చేసేవాళ్ళు.
ఓకే, హాస్టల్లో అకామిడేషన్ ఎలా ఉంటుంది, మీరు ఎలా ఏం చెప్పదలుచుకున్నారు?
సార్? హాస్టల్ అకామిడేషన్ మార్నింగ్ మనకు మెనూ చెప్తాను, మెనూ మెనూ కానీ, తర్వాత నెక్స్ట్ వాటి తగ్గటువంటి భోజనాలు వసతీస్ కానీ, తర్వాత ఆయమ్మ వర్కర్స్ అన్ని కూడా వాళ్ళకి అవైలబుల్ లో ఉండు, టీచర్స్ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ ను పెట్టుకొని విద్యను అందించి ఫెసిలిటీస్ అన్ని కూడా వాళ్ళకు సహ సహకారాలు మంచిగా ఎడ్యుకేషన్ ఇస్తాను ఇస్తాను సార్ వాళ్ళకు.
ఓకే, మీ దగ్గర ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని మీరు ఏ విధంగా ట్రైన్ చేస్తున్నారు? స్కూల్ ఫెసిలిటీస్ గురించి చెప్పండి సార్.
మా స్కూల్ ఫెసిలిటీస్ లో బస్సు సౌకర్యం, మంచి qualified teachers and hostel faculty, తర్వాత వివిధ గురుకుల పాఠ వివిధ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ అవైలబుల్ అవైలబుల్లో ఉన్న అవైలబుల్లో మనము వాళ్ళ వాటర్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత టీచర్స్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత ఆయమ్మ ఆయమ్మ వర్కర్స్ కానీ, పిల్లలకి చక్కగా వాళ్ళని ఆ, విద్య విద్యను అందించే విధంగా అన్ని సౌకర్యాలు మన స్కూల్లో ఉన్నాయి సార్.
ఓకే సార్, మీరు పిల్లల్ని ఆకర్షించడానికి మండల స్థాయిలో మెగా టాలెంట్ టెస్ట్ నిర్వహించారని విన్నాం. మరి దాని గురించి చెప్పండి సార్.
సార్, ప్రతి సంవత్సరం మండల స్థాయిలో మెగా టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తాను. వివిధ ప్రైవేట్ పాఠశాలలో, గా- గార్ల మరియు బయ్యారం ప్రైవేట్ పాఠశాలల్లో మరియు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులను ఆ, చదువుతున్న విద్యార్థులకు అక్కడికి వెళ్ళి ప్రైవేట్ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో, స్కూల్ స్కూల్కి అందరికీ స్కూల్ అంద స్కూల్కి వెళ్ళి నేను వాళ్ళను ఒక విధ టీచర్స్ తో మాట్లాడి, నేను పలానా టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాను, ఈ విధంగా ఈ ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, మా కోచింగ్ పంపించండి అని చెప్పేసి వాళ్ళకి నేను గవర్నమెంట్ టీచర్స్ కానీ, తర్వాత ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా నేను స్కూల్కి వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి పిల్లల్ని తీసుకొని వస్తాను sir.
Okay sir, thank you, thank you.
So first of all, warm greetings. My name is Zarina. So I recently graduated. So uh, last year I have joined in this school. So I came to know that children are very risky and uh, we have to secure them with patience and care. So I am passionate about them to teach each and everything, and uh, I am very I enjoy collaboratively enjoy working with uh, colleagues and students and uh, and also with parents. So I want to tell, if we uh, education is the most powerful weapon which you can use to ta- change the world. So uh, join your child first into in uh, any school. You should see and join. That is the first step to success the child. Thank you.
Thank you madam, thank you.
నమస్తే సార్, నేను గాయత్రి టెక్నో స్కూల్లో ఒక మెంబర్ని సార్. మా స్కూల్కి పంపించిన ప్రతి ఒక్క విద్యార్థిని నేను కేరింగ్గా చూసుకుంటాము. తల్లిదండ్రులు మా మీద భరోసా ఉంచి పంపిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి చదువు రావాలి, మంచిగా మోటివేషన్ చేసి పిల్లల్ని మా పిల్లల్లాగా చూసుకొని వాళ్ళకి విద్యను అందించాలనే కోరికతో మా స్కా మా sir principal sir Rajasekhar sir స్థాపించారు. దానికి కూడా మా వంతు మా వంతు కృషి చేసి పిల్లలను తీర్చిదిద్దుతామని చెప్తున్నాను.
Okay madam, thank
My name is Zarina. I recently graduated. From last year, I was teaching English subject in Sri Gayathri Techno School.
My name is Rajasekhar, Sri Gayathri Techno School correspondent and principal sir.
నా పేరు పద్మ. నేను గాయత్రి స్కూల్లో పనిచేస్తున్నాను. పోయిన సంవత్సరం గత సంవత్సరం నుంచి నేను హిందీ సబ్జెక్ట్ చెప్తున్నాను.
నా పేరు భువనేశ్వరి. నేను శ్రీ గాయత్రి టెక్నో స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను.
My name is Vijaya. Degree B Com computer చేసేసాను. గాయత్రి టెక్నో స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను.
చూసుకోవచ్చు, ఎక్సలెంట్ వాతావరణం, హాస్టల్ ఫెసిలిటీస్ కూడా చాలా చక్కగా ఉంది. పిల్లల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి మంచి అకామిడేషన్ ఉన్నది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. సో పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది ప- పడకుండా పిల్లల్ని పంపించండి. Okay, thank you.